వందనాలండి. ఈరోజు March 18. క్రీస్తు తో కూడా సిలువ వేయబడుట అంటే ఏంటో చూద్దాం. గలతీయులకు 2:20లో నేను క్రీస్తు తో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. క్రీస్తుతో సిలువ వేయబడుట అంటే ఏంటి? చట్టపరంగా ఆలోచిస్తే మనం క్రీస్తుతో కూడా చనిపోయినట్లుగా దేవుడు మనల్ని చూస్తాడు. మనతో పాటు మన పాపాలు కూడా చనిపోయాయి కాబట్టి మనం ఇక పాపులం కాదు, శిక్ష రాదు. మన అనుదిన జీవితాల్లో ఆలోచిస్తే పాపపు కోరికలను సిలువ వేస్తూనే ఉండాలి. ఎందుకంటే వాటి వల్ల క్రీస్తుకు మనం దూరం అయిపోతాం. ఇది కూడా ఒక విధంగా క్రీస్తు తో కూడా చనిపోవడమే. పరలోకమందున్న మన తండ్రి తన వల్లే మనం కూడా సంపూర్ణులుగా ఉండాలి అని అనుకుంటున్నాడు. ఈ పరిపూర్ణత తన కుమారుని కలిగి ఉంటేనే వస్తుంది. యేసుప్రభు మన పాపములకు వెల చెల్లించుటకు మాత్రమే సిలువ వేయబడలేదు, కానీ మనం కూడా తనతో పాటు చావాలని అనుకున్నాడు. మనకు ప్రత్యామ్నాయంగా మన ప్రతినిధిగా ఆయన చనిపోయాడు. ఆయన మరణ పునరుత్థానములతో మనం గుర్తింపబడాలి. మనం ఆయనలాగా ఈ లోకంలో నడవాలంటే ఆయనతో పాటు గుర్తింపు పొందుటకు నేర్చుకోవాలి. క్రీస్తు 2000 సంవత్సరాల క్రితం సిలువ వేయబడినప్పుడు మనం కూడా ఆయనతో సిలువ వేయబడి ఉన్నాము అని గుర్తించుటే మనం ఆయనతో ఏకీభవిస్తున్నాము అనే దానికి మొదటి మెట్టు. రోమా 6:3-4లో పౌలు ఈ విధంగా అంటున్నాడు: క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిస్మం పొందితిమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనం బాప్తిస్మం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడుతుమి. పౌలు దినాల్లో మందిరాలలో ముంచుడు బాప్తిస్మం ఉండేది, చేస్తుండేవాళ్ళు. కొత్తగా క్రైస్తవులైన వారు పూర్తిగా నీటిలో పాతిపెట్టబడేవారు. ఈ విధమైన బాప్తిస్మము జీవితంలోని పాత విధానాలు చనిపోయి పాతిపెట్టబడుటను సూచిస్తున్నాయి అని వారు అర్థం చేసుకున్నారు. నీటి నుండి బయటికి రావడము క్రీస్తుతో కూడా పునరుద్ధరించబడుటను సూచిస్తుంది. మన పాత పాప జీవితము చనిపోయి పాతిపెట్టబడి ఉంది అని తెలిస్తే అని మనం అనుకుంటే పాపంను ఎదిరించాలనే శక్తి గల ఉద్దేశం వస్తుంది. పాత జీవితంలోని పాపపు కోరికలు చనిపోయినట్లు మనం నమ్మితే ఇక పాపం చేయాలనిపించదు. అప్పుడు క్రీస్తుతో మన కొత్త జీవితం సంతోషంగా అనుభవించవచ్చు. క్రైస్తవ జీవితము అంటే క్రీస్తుతోనూ క్రీస్తు ద్వారాను జీవించుట. పౌలు అందుకే జీవించువాడను ఇకను నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు అన్నాడు. పాత జీవితం చనిపోతేనే గాని విజయవంతమైన జీవితం మొదలు పెట్టలేం. ఏ అనుమానం లేకుండా మనలను మనం క్రీస్తుకు సమర్పించుకొని ఆయనకి ఇష్టమైన పనులు చేస్తూ ఉంటాం. అందుకే విజయ రహస్యము క్రీస్తులో అనే పదంలో ఉంది.
క్రీస్తుతో కూడా చనిపోయి, క్రీస్తుతో కూడా పాతిపెట్టబడి, క్రీస్తుతో కూడా లేపబడి, క్రీస్తుతో కూడా కూర్చొని క్రీస్తులో పరిపూర్ణులమవుతాం. ఇదే విజయవంతమైన జీవితానికి మూలం. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, మీతో కూడా సిలువ వేయబడము అంటే ఏంటో మేము నేర్చుకున్నాం తండ్రి. తండ్రి, ఇది సరైన విధంగా అర్థం చేసుకొని తండ్రి, మీతో కూడా చనిపోయి తిరిగి లేచి కొత్త జీవితం ఆరంభించడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.